ఇది కదా ప్రకృతి అంటే, ఇది కదా అందం అంటే. లోయల్లో టీ ఎస్టేట్ చుట్టూరా ఉన్న అందమైన ప్రదేశం అండి ఇది. సంసారం బాధ్యతలు లేకోకుండా ఏ పక్షిలానో ఎలానో పుడితే అసలు నేనైతే ఇక్కడే ఉండిపోదునేమో, అంత బాగుందండి. ప్రశాంతమైన వాతావరణం కానీ ఇక్కడ ఈ జీవన విధానం కూడా వేరేగా ఉంటుందండి. So peaceful. ఇదంతా కూడా ఆంజనేయ స్వామి సంజీవిని పడిన పర్వతం అంట. అందుకనే కాస్త యాక్టివ్గానే ఉంది, మంచి హుషారుగా ఉంది తిరుగుతుంటుంటే. ఇప్పుడు నేను ఆ లోపలికి వెళ్ళాలి. మా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. కాకపోతే మనం ఇక్కడ వీడియో తీస్తూ ఉండిపోయాం. అబ్బా, టీ మ్యూజియం ఇక్కడ బాగా పడుతుందండి. బ్రూక్ బాండ్ బ్లూ లేబుల్ అన్నట్టుగా ఉంది ఈ టీ ఎస్టేట్ అంతా. ఈ ఫ్యాక్టరీ, మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ అంతా బ్లూ కలర్లో భలే ఉందండి.